వెళ్ళిపోతాం ఎట్లాగో.
కరెక్ట్ కదా, ఓకే బ్రదర్. మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ ఆపరేషన్ బుడమేరు పేరుతో మరి ప్రభుత్వం ఒక సంవత్సర కాలంగా ప్రచారం చేసింది తప్ప వాస్తవానికి గ్రౌండ్ లెవెల్లో వారు చేసింది ఏమీ లేదు. ఎందుకంటే గత సంవత్సరం బుడమేరుకు వరదలు వచ్చిన సందర్భంలో ప్రభుత్వం చాలా బాగా స్పందించింది. ఆనాడు మేమే స్వయంగా అక్కడికి వెళ్ళి మా ఎంపీ గారితో పాటు ముఖ్యమంత్రి గారిని అభినందించడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం స్పందించింది, వారికి అందరు కూడా తాత్కాలిక సౌకర్యాలు కల్పించింది. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు వారం పది రోజుల పాటు ఇక్కడ ఉండి ఆయన వారందరినీ కూడా ఆదుకున్నాడు. ఆ రోజు మేము అప్రిషియేట్ చేశాం. కానీ ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పారు, ఈ మొత్తం ఆపరేషన్ బుడమేరు అంతా కూడా ఇచ్చేస్తాం, వచ్చే సంవత్సరం మళ్ళీ వర్షాలు వచ్చే కాలం నాటికంతా కూడా మంచిగా చేస్తామన్నారు. కానీ ఎక్కడ ఎలాంటి కార్యక్రమం చేపట్టిన పాపాన పోలేదు. దీనిపైన గతంలోనే మేము ఇరిగేషన్ మినిస్టర్ గారిని కలిసాం, ముఖ్యమంత్రి గారిని కలిసాం. ముఖ్యమంత్రి గారు కూడా దానిపైన సానుకూలంగా స్పందించాడు తప్ప ఆచరణలో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టలేదు. ఈసారి మళ్ళీ వర్షాలు వస్తే ఈసారి మునగదనే గ్యారెంటీ అయితే ఏం లేదు. కాబట్టి ఏమంటే ఇది సరైంది కాదు. ఈ ప్రభుత్వము ప్రయారిటీస్ నిర్ణయించుకోవాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఏవైతే యుద్ధ ప్రాతిపదిక పైన చేపట్టాల్సిన కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటిని పక్కన పెట్టి ఎప్పుడో కావాల్సిన వేరే ఇష్యూస్ ముందుకు తెస్తూ ఉన్నాడు. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేమో అమరావతి, పోలవరం నా ప్రయారిటీస్ అన్నాడు. ఇవాళ మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రానికి ఇప్పుడు ఏమంటున్నాడు, ఇప్పుడు మళ్ళీ గోదావరి బనకచర్ల అని చెప్పి కొత్త నినాదాన్ని తీసుకున్నాడు. అంటే నలభై ముప్పై నలభై సంవత్సరాలుగా ఏవైతే ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయో ఆ ప్రాజెక్టులన్నిటి కింద కూడా ఏమాత్రం ఫలితాలు లేకపోతే దాని గురించి పట్టించుకో. అదేవిధంగా అన్నమయ్య ప్రాజెక్టు, పిన్నా పించా ప్రాజెక్టు కొట్టుకొని పోతే దాని గురించి పట్టించుకోలేకపోతున్నావు. కరువు కర్నూలు జిల్లాలో వలసలున్న ప్రాంతంలో తాగడానికి నీళ్లు లేని ప్రాంతంలో అక్కడ ప్రాజెక్టుల గురించి మాట్లాడవు, వాళ్ళకి నిధులు కేటాయించవు. ఇక్కడ బుడమేరు వరద వస్తే మునిగిపోతుందని చెప్తే దాని గురించి ఏమాత్రం కూడా నువ్వు చర్యలు చేపట్టవు. వీటన్నిటి వదిలిపెట్టి గోదావరి బనకచర్ల అనుకుంటూ పాట పాడుకుంటూ దాదే ప్రయారిటీ నాకని చెప్పి వాళ్ళ మొత్తం డైవర్ట్ చేస్తూ ఉన్నాడు. ఇది సరైంది కాదు. ఈ ప్రభుత్వాన్ని నిలదీయడానికే ఇవాళ మా మూడు జిల్లాల పార్టీల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. నేను ఇవాళ మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, తక్షణమే యుద్ధ ప్రాతిపదిక పైన నిధులు కేటాయించి ఆపరేషన్ బుడమేరు దానికి సంబంధించి భవిష్యత్తులో ఎలాంటి వరదలు రాకుండా కాపాడడానికి చేయాలి. ఏవైతే ఆక్రమణలు ఉన్నాయో వాటన్నిటి కూడా తొలగించాలి.
ఎందుకంటే అధికార పార్టీ యొక్క అండదండలతోనే ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయి తప్ప మరొకటి కానే కాదు. కాబట్టి ఏమంటే మీరు ఖచ్చితంగా వాటిని అంతా తొలగించాలి. తొలగించి అదంతా కూడా ప్యాసేజ్ అంతా ఉండేటట్లు ఉండాలి. నీళ్ళే పోకపోతే నీకు వరద వస్తే ఇంకా ఊరు మునిగిపోక ఏమవుతుంది? ఈసారి వరద వచ్చి మళ్ళీ ఊరు మునిగిపోతే మాత్రం నేను గ్యారంటీ చెప్తా, ఈసారి మళ్ళీ జరిగిందంటే మాత్రం దానికి ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుంది.